நாலுக்கு என்ன இருக்குண்ணா शिकाम <laughs> शि <laughs> <laughs> पिलो यो गाडीमा छ सुत्नु छ सुपर साइन्स दुई एउटा गाडीमा छ जानि रहेको छ यतै आडी भेट्तान म किनभने बरगाड गणेश सर सताङन नउडाउनु बाजे सुन्नु न सर हेलो

ஆந்தவரிங்க எதுக்கு கனப்படுது கடா హక్కు మీడియా సాం బాధి ఫొటోస్ తీసుకోవాలంటే వన్ బై వన్ వచ్చి తీసుకుని వెళ్ళి ఫస్ట్ ఏం చేద్దామంటే ఇలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకుంటానికి సహకరిస్తాయి तरफ फ्रेंड भी जाओ देखो कौन कौन देख रहे हैं कुछ मेनी कुछ नहीं करने के लिए ये नहीं करने के लिए ये नहीं करने के लिए आप लोग तुम करो ये मैं इनको ये कार इन्हीं के सामने को सह बट बोला डर है वो ना चाना हमने बस किया मैं क्या देखूं इधर और चश्मे कुछ मेनी करावा यस सर

ఇది వచ్చేసి ఉంటాయి కదమ్మా ఇది సర్వేలెన్స్ కోసం బైనాకులర్స్ అబ్జర్వేషన్ అది చేస్తాం మీరు చూస్తే ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్ సి ప్లస్ ప్లస్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రిలేటెడ్ కూడా దగ్గర కోడింగ్ రిలేటెడ్ బుక్స్ ఉన్నాయి చూసుకుంటే మనకి టైమర్ సర్క్యూట్స్ మాన్యువల్ అంటే అది మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్క్ చేపించాలన్నది ఇది మాన్యువల్స్ దగ్గర ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి అండ్ సిమిలర్లీ కెమెరా ఫ్లాష్ యూజ్ విదౌట్ కెమెరాస్ ఇది చూసుకుంటే దిస్ ఈస్ ఎలవ్ మెటీరియల్ ఇది వచ్చేసి అమ్మోనియం నైట్రేట్ మిక్సర్ విత్ డీజిల్ మీకు సేఫ్టీ ఫ్యూజ్ ఉన్నాయి సార్ సేఫ్టీ ఫ్యూజ్ అని అదేవిధంగా మన పొటాషియం నైట్రేట్ ఉంది మెకానిజమ్స్ ఉన్నాయి అదర్ ఎక్స్ప్లోజివ్స్ వైర్స్ కనెక్టర్స్ అండి మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ అది క్యాల్షియం సార్ పొటాషియం

అండ్ దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయలేకపోతుంది డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అండ్ ముఖ్యంగా ఏంటంటే మనకు ఉన్న ఈ డిజిటల్ యూవైస్ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీన్ని పంపించడం జరుగుతుంది కొత్త ప్రాసెస్ ఇవన్నీ తీసే ఆల్రెడీ ప్రాపర్లీ యాజ్ పర్ ప్రొసీజర్ సీల్ చేసి ఉన్నాయి కాబట్టి నాకు చూస్తే మీరు యూ కెన్ టేక్ ఫొటోస్ వన్ బై వన్